నటసింహం బాలయ్య డాకు మహారాజ్గా రాబోతున్నాడు. సంక్రాంతికి సింహంలా దూసుకొస్తానంటున్నాడు. డేటు, బాక్స్ ఆఫీస్తో ఫైటు రెండూ కూడా ఫిక్స్ అయ్యాయి. ఎటొచ్చి ఫిక్స్ అవ్వాల్సింది ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్. నిజానికి బాబాయ్ బాలయ్య పిలిస్తే పరిగెత్తుకొచ్చేందుకు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఎప్పుడూ రెడీనే. తమ మధ్య గ్యాప్ లేదని ప్రూవ్ చేయడానికి ప్రతి సందర్భంలో తను ప్రయత్నిస్తూనే ఉంటాడు. అలాంటి ఈ ఇద్దరిని కలిపేందుకు నిర్మాత ముందుకొచ్చాడన్నారు. అన్స్టాపబుల్ కొత్త సీజన్లో వీళ్ళ కాంబినేషన్లో సింగిల్ ఎపిసోడ్తో సెన్సేషన్ జరగొచ్చనే మాట ఒకవైపు, లేదు డాకు మహారాజ్ ఈవెంట్లో తారక్ తలుక్కుమంటాడనే మాట మరోవైపు. మొత్తానికి ఫ్యాన్స్లో ఈ మాటలే ఊపు తెస్తున్నాయి. కానీ ఇంతలో సీన్లోకి ఇంకో హీరో ఎంట్రీ ఇచ్చాడు. ఇంతకీ ఏం జరుగుతోంది? బాబాయ్తో అబ్బాయి స్టేజ్ షో ఉంటుందా లేదా? Have a look.
Man of masses ఎన్టీఆర్ని తన తాత తారక రామారావు, ఆ తర్వాత నందమూరి వంశంలో అంతగా ప్రేమ చూపించింది బాబాయ్ బాలయ్యే. అలాంటి బాలయ్యకి అబ్బాయి ఎన్టీఆర్కి మధ్య గ్యాప్ ఉందని చాలా కాలంగా ప్రచారం జరిగింది. తన మనిషి వైసీపీలో ఉండడమే ఒక కారణం. ఏదేమైనా ఎప్పటికైనా అంతా తన వాళ్ళుగానే ఎన్టీఆర్ భావిస్తాడు. అదే మాట మీద ఉన్నాడు. కాకపోతే పొలిటికల్ ఇష్యూస్ వల్లే అబ్బాయికి బాబాయ్ దూరం అయ్యాడనే అభిప్రాయం కూడా ఉంది. ఏదేమైనా వీళ్ళు కలుస్తారనే చర్చ ప్రతి నెలకొకసారి వినిపిస్తోంది. రీసెంట్గా అన్స్టాపబుల్ కొత్త సీజన్ని ఎన్టీఆర్ ఎపిసోడ్తోనే ప్లాన్ చేస్తున్నారని ఆల్మోస్ట్ తేలిపోయింది. ఇప్పుడు డాకు మహారాజ్ మూవీ ఈవెంట్లోనే ఇద్దరు కలయికి ఛాన్స్ ఎక్కువ కనిపిస్తోంది. డాకు మహారాజ్ నిర్మాత నాగవంశీనే ఇనిషియేషన్ తీసుకుని బాబాయ్ మూవీకి అబ్బాయిని గెస్ట్గా తీసుకొస్తున్నాడు అంటున్నారు. దీనికి ఎన్టీఆర్ ఎప్పుడూ రెడీనే. కాకపోతే తన బాబాయ్ బాలయ్యే కరుణించాలి, తను నిర్మాతకు పర్మిషన్ ఇవ్వాలి. అయితే గత కొంతకాలంగా ఎన్టీఆర్ నుంచి బాబాయ్ బాలయ్యకి పాజిటివ్ సిగ్నల్స్ వెళుతున్నాయని, అందులో భాగంగానే అన్స్టాపబుల్కి తారక్ని పిలిపించాలి అనుకున్నారట. అయితే ఈ సీజన్ని రామ్ చరణ్ ఎపిసోడ్తో ముగిస్తారన్నారు. కానీ ఎన్టీఆర్ షోకి పిలిపించే వీడియో ప్రోమోను వదిలి నెక్స్ట్ సీజన్ కమింగ్ సూన్ అని వదలాలి అనుకుంటున్నారట. అందులో భాగంగానే ఎన్టీఆర్ ఎపిసోడ్ కోసం ప్రిపేర్ చేసిన క్వశ్చన్ పేపర్ లీక్ అయి అలా ఈ వార్త వైరల్ అయింది. ఇప్పుడు డాకు మహారాజ్ ఈవెంట్కి తారక్ గెస్ట్ అంటూ ప్రచారం ఊపందుకుంది. అలాంటిదేమైనా ఉంటే ఈపాటికే పోస్టర్ వచ్చేదని, కాబట్టి ఇది కేవలం ప్రచారం అన్న మాట కూడా వినిపించింది. కాకపోతే ఒకే స్టేజ్ మీద బాబాయ్ అబ్బాయిని ఉండేలా చేయాలని ఆఖరి నిమిషం వరకు నిర్మాత నాగవంశీ ప్రయత్నించాలనుకుంటున్నట్ట.